Good afternoon DSC aspirants, welcome to Radhika DSC classes. Social prepare అయ్యే వాళ్ళు అందరూ చూడండి. శీతోష్ణ స్థితి ఒక టాపిక్ ఆల్రెడీ చేశాను, చాలా important, in academy text books నుంచి చేశాను. ఈరోజైతే అంటే టాపిక్ పెద్దది కాబట్టి నేను ఒక 3 or 4 వీడియోస్లో చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఒకటి ఆల్రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ వీడియో చూడండి. Text book important points, intermediate text books అంటే తెలంగాణ గవర్నమెంట్ ప్రజెంట్ మన ఏపీ ఈ రెండు బుక్స్ గ్యాదర్ చేసుకుని, అంటే ఇండియన్ జాగ్రఫీ మొత్తం ఒకటే ఉంటుంది, ఇంకా ఎక్కువ ఎలాబరేట్ చేసి ఎక్కువ ఉంది ఇది. ఇంకా టీజీ అకాడమీ బుక్లో చాలా క్లియర్గా ఉంది. మందేంటంటే ఇంకా 2012 తర్వాత న్యూ ఎడిషన్ రాలేదు. సో ఇవి మనకి టాపిక్స్ బిట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం వదలకూడదు. అంటే శీతోష్ణ స్థితికి సంబంధించింది ఎక్కడున్నా సరే ఆ టాపిక్ను వదలకుండా చదవాలి. ఫుల్ ఇండియన్ జాగ్రఫీ అయితే మన వీడియోలో చెప్పాను క్లియర్గా. 9th class text book అంతా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న 9th class text book అంతా మన ఇండియన్ జాగ్రఫీ వస్తుంది. కాబట్టి లైన్ టు లైన్ చదవండి. ఎక్కడైనా 1 or 2 bits ఈ టాపిక్ నుంచి, సపోజ్ ఈ శీతోష్ణ స్థితి ఉందనుకోండి, టెక్స్ట్ బుక్ క్లియర్గా చదవండి. నేను ఒకటే చెప్తున్నా, టెక్స్ట్ బుక్ అనేది మనకి గైడ్ లాంటిది. అది ఆ టెక్స్ట్ బుక్ ఉంటే మనం అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఏ వీడియోస్ ఇంత వీడియోస్ మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేదు. టెక్స్ట్ బుక్స్ క్లియర్గా చదవండి. మన వీడియోస్ ఏంటంటే టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు మనకి బిట్స్ అంటే అప్లికేషన్ టైప్ బిట్స్ చేయడానికి, ఇవి చేయడానికి చాలా యూజ్ అవుతుంది. మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఎంతవరకు మోటివేట్ అవుతున్నాము, మనం ఎంతవరకు మనం చదివింది క్లియర్ చేసుకుంటున్నాం అనేది మనకి వీడియోస్ వల్ల ఉపయోగం ఉంది. ఓకే, టైం వేస్ట్ కాకుండా సబ్జెక్ట్ మీద మాత్రం కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకే, చూడండి, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మొత్తం క్లియర్గా అయింది. ఈ వీడియో వచ్చి మనకి పురోగమన ఋతుపవనాలు అంటే ఏంటి, వర్షాకాలం. పురోగమనం అంటే నైరుతి ఋతుపవనాలు. ఓకే, ఇలా కూడా అడగవచ్చు, ఈ క్రింది వాటిలో పురోగమన ఋతుపవనాలకు మరొక పేరు అని అడగవచ్చు. పురోగమన ఋతుపవనాలు అంటే నైరుతి ఋతుపవనాలు. ఓకే, నెక్స్ట్ తిరోగమనం అంటే తెలుసు కదా, ఈశాన్య ఋతుపవనాలు అంటే ఋతుపవన కాలం తర్వాత సంధికాలం అంటారు. చూడండి, నేను ఈ టాపిక్ చెప్పడానికైతే నేను ఓల్డ్, ఇది 9th class, ఈ టెక్స్ట్ బుక్ ఎవరి దగ్గర ఉంటే చూడండి. అంటే మనకి మ్యాటర్ దానికి సంబంధించింది ఎక్కడున్నా సరే మనం గ్యాదర్ చేసుకుని చదవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక లాంగ్ ఫోకస్ చేస్తున్నాను చూడండి. దీన్ని అయితే మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ లాగా తీసుకోండి, లేకపోతే టెక్స్ట్ బుక్ ఉంటే ఓకే. ఇది చాలా క్లియర్గా ఉంటుంది చూడండి. మనకి పవనాలు ఉత్తరార్ధగోళంలో భూమధ్య రేఖకి ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం. మన ఇండియా వచ్చేసి పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంటుంది. ఉత్తరార్ధగోళం తూర్పు అక్షాంశాలు రేఖాంశాల దగ్గర ఉంటుంది. ఓకేనా? ఉత్తరార్ధగోళం ఇది, దక్షిణార్ధగోళం ఇది. ఉత్తరార్ధగోళంలో అంటే ఇక్కడ మూలలు ఉన్నాయి చూసారా, ఇది ఈశాన్య మూల, వాయువ్య మూల, నైరుతి, ఆగ్నేయం. ఈశాన్యానికి ఆపోజిట్ వచ్చి నైరుతి, వాయవ్యంకి ఆపోజిట్ వచ్చి ఆగ్నేయం. మూలలు తెలుసుకుంటే కూడా సగం బిట్స్ పెట్టేయచ్చు తెలుసా మీకు. మూలలు కూడా క్లారిటీగా ఇక్కడ చూడండి. ఈ దిశ చాలా ఇంపార్టెంట్. ఈ ఆగ్నేయ వ్యాపార పవనాల దిశ చూసారా? ఆగ్నేయ వ్యాపార పవనాలు అని ఎందుకు వచ్చింది పేరు? ఆగ్నేయ మూల ఇది కదా, ఇటు నుంచి అంటే ఇటువైపుకి, అంటే వాయువు దిశ వైపుకు వెళ్తున్నాయి అలా అనమాట. అందుకనే నేను ఇంత ఫోకస్ చేసి మీకు చెప్తున్నాను. ఇది కూడా నేను చూసి దీనిలో చాలా క్లియర్గా ఉంది మ్యాటర్. కొరియాలిస్ ఎఫెక్ట్ అంటే ఏంటి, ఇవన్నీ క్లియర్గా ఉంది. సో ఇప్పుడైతే మనం టాపిక్లోకి వచ్చేయాలి కాబట్టి చూడండి. ఇంటర్మీడియట్ టాపిక్ అంటే దీనికి రిలేటెడ్గా ఉంది ఇంటర్మీడియట్ కాబట్టి నేను ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చూపించాను, తమ్నైల్లో చూపించాను కదా, ఇంటర్ చేస్తానన్నాను కాబట్టి ఇంటర్మీడియట్ చూపిస్తున్నాను. నైరుతి ఋతుపవనాలు. ఓకే, ఇక్కడ వరకు మనకి అయిపోయింది. నైరుతి ఋతుపవన కాలం జూన్ టు సెప్టెంబర్. చూడండి, ఇంపార్టెంట్ మాత్రమే అండర్లైన్ చేశాను. ఇక్కడ మే నెల చివరి వారానికి ఉత్తరార్ధగోళంలో అత్యధిక దూరానికి వెళ్ళటం వల్ల సగటు ఉష్ణోగ్రత గరిష్ట స్థాయికి చేరుతుంది. ఇక్కడ ఉత్తరార్ధగోళంలో అత్యధిక దూరానికి వెళ్ళటం వల్ల, ఉత్తరార్ధగోళంలో ఉండటం వల్ల భారతదేశం, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, భారతదేశం మొత్తం ఉత్తరార్ధగోళంలో ఉండటం వల్ల దేశం మొత్తం మే నెల చివరి వారానికి గరిష్ట సగటు ఉష్ణోగ్రతలు ఏర్పడతాయి. అప్పుడు తీవ్రమైన అల్పపీడనానికి గురవుతుంది. ఈ అల్పపీడన ద్రోణి పశ్చిమ రాజస్థాన్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు ఉంటుంది. పశ్చిమ రాజస్థాన్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు ఉంటుంది. ఇదిగోండి, ఇది రాజస్థాన్ కదా. పశ్చిమ రాజస్థాన్ అంటే సపోజ్ ఇది అనుకోండి. పశ్చిమ రాజస్థాన్ నుంచి పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ ఎక్కడ ఉంది? వెస్ట్ బెంగాల్ ఇదిగోండి, ఇది వరకు ఉంటుంది. నెక్స్ట్ దీనినే అంతర అయనరేఖ అభిసరణం అంటారు. అంటే మనం చెప్పుకున్న ఇంటర్ ట్రాపికల్ కన్వర్జెన్స్ జోన్ అంటే ITCZ. దీని ప్రభావం వల్ల పవనాలు వీచే దిశ మారి సముద్రం నుండి భూభాగం మీదకి వేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భూమధ్యరేఖను దాటిన తర్వాత కొరియాలిస్ శక్తి ప్రభావం వల్ల వక్రీభవనం చెంది నైరుతి ఋతుపవనాలుగా మార్పు చెంది భారతదేశ భూభాగం మీదకి ప్రవేశిస్తాయి. ఇది సాధారణంగా జూన్ మొదటి వారంలో కేరళ తీరాన్ని తాకుతాయి. ఇక్కడ చూడండి, ఇది కేరళ తీరం, కేరళ తీరం ఇది జూన్ 1 కేరళ తీరాన్ని నుంచి తాకుతాయి అన్నమాట. తాకి తర్వాత జూన్ నెలాఖరికి దేశమంతా వ్యాపిస్తాయి. దేశమంతా వ్యాపిస్తాయి. భారతదేశంలో ప్రవేశించే ముందు ఈ పవనాలు అరేబియా సముద్ర శాఖగాను బంగాళాఖాత శాఖగాను విడిపోయి తూర్పు పడమరలుగా దక్షిణం నుంచి ఉత్తరానికి విస్తరిస్తాయి. ఇక్కడ ఇట్లా ఇదేమో అరేబియా శాఖ, ఇదేమో బంగాళాఖాత శాఖగా విడిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అత్యధికంగా ద్వీపకల్ప భారతదేశంలో పశ్చిమ కనుమలు 250 సెంటీమీటర్ల నుంచి 300 సెంటీమీటర్లు, 250 సెంటీమీటర్ల నుంచి 300 సెంటీమీటర్ల వరకు ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మేఘాలయ రాష్ట్రంలో మాసిన్ రామ్, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇచ్చి ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుద్దంటే 1141 సెంటీమీటర్లు. చిరపుంజి 1087 సెంటీమీటర్లు అత్యధిక వర్షపాతం పొందే ప్రాంతాలు. ఓకే, అవి ఏ రాష్ట్రాలు? ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య రాష్ట్రాలు అంటే తెలుసు కదా, అస్సాం, మేఘాలయ, షిల్లాంగ్ అవి. నెక్స్ట్ ఒకసారి చూడండి, నెక్స్ట్ ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్, నవంబర్. ఈశాన్య ఋతుపవనాలు అంటే తిరోగమన ఋతుపవనాల కాలం అనమాట, అక్టోబర్, నవంబర్. ఇక్కడ చూడండి, అక్టోబర్ మాసంలో సూర్యుడు దక్షిణార్ధగోళం వైపుకు మరలడం వల్ల భారతదేశంలో ఉష్ణోగ్రతల్లో పలు మార్పులు వస్తాయి. సూర్యుడు దక్షిణార్ధగోళం వైపుకు మరలటం వల్ల. నెక్స్ట్ ఇక్కడ ఈ ఋతువు పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఉత్తర మైదానంలో 10 డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి 15 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటే, అదే దక్షిణ భారతదేశంలో 24 డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి 25 సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత నమోదవుతుంది. నెక్స్ట్ వీటిని తిరోగమన ఋతుపవనాలు అంటారు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ చదువుకుంటే చాలు. ఈ తిరోగమన ఋతుపవనాలు బంగాళాఖాతంలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ పీడన వ్యత్యాసం కారణం వల్ల తన దిశను భారతదేశ తూర్పు తీరం వైపుకు మళ్లించుకుని ఈశాన్య ఋతుపవనాలుగా మారి తమిళనాడు తీరం అంటే తమిళనాడుకి ఎక్కువ వర్షపాతం వస్తుంది. దీన్నే కోరమండల తీరం అంటారు కదా. ఆంధ్ర తీరంలో ఒక మోస్తరు నుండి అధిక వర్షపాతాన్ని కలిగిస్తాయి. ఆంధ్ర తీరంలో ముఖ్యంగా నెల్లూరు, తిరుపతిలో ఎక్కువ తిరోగమన ఋతుపవనాలలో ఎక్కువ వర్షపాతం నమోదు ఎక్కడవుతుందంటే నెల్లూరు, తిరుపతి అధిక వర్షపాతాన్ని కలిగిస్తున్న ఈ ఋతువులో పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్ర తీరాల్లో కూడా ఒక మోస్తరు వర్షపాతం సంభవిస్తుంది. ఈశాన్య ఋతుపవనాల వల్ల తమిళనాడు రాష్ట్రం అధిక వర్షపాతాన్ని పొందుతుంది. ఇక్కడ ఈ టైంలో బంగాళాఖాతంలో వాయుగుండాలు ఏర్పడి తుఫాన్లు సంభవిస్తాయి. మనకి ఎప్పుడు డిసెంబర్ టైంలో వాయుగుండాలు ఏర్పడతాయి తెలిసిందే కదా. మొన్న కూడా రీసెంట్గా 2 టైమ్స్ వాయుగుండ ప్రభావానికి గురైంది కోస్తా ప్రాంతం.
ఓకేనా? అయిపోయింది. అంటే ఈ మన టెక్స్ట్ బుక్కి వచ్చేసి మొత్తం ఆ టాపిక్ అక్కడికి అయిపోయింది. ఒకసారి ఇక్కడ దీనిలో అంటే తెలంగాణ అకాడమీ బుక్లో ఏమున్నాయి, ఈ టాపిక్ నుంచి మనకి ఏమొస్తుంది చూడండి. కొంచెం ఏదైనా బిట్స్ ఎక్స్ట్రా ఉంటే చదువుదాం. ఋతుపవనం అనే పదం అరబిక్ పదమైన మౌసం అనే పేరు నుంచి వచ్చింది. ఋతువు నుంచి ఉద్భవించింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఋతుపవనాల ప్రారంభం, ఉష్ణమండల తుఫాన్లు ఋతుపవనాల వర్షపాతానికి తరచుగా సంభవించడం మధ్య ఉండే సంబంధం, ఋతుపవనాల భంగం, ఋతుపవనాల ప్రారంభం. ఇక్కడ ప్రారంభం చూడండి, ఏప్రిల్ మే నెలలో సూర్యకిరణాలు కర్కట రేఖ మీదకి నిలువుగా పట్టడం చేత హిందూ మహాసముద్రానికి ఉత్తరాన అత్యధిక భూభాగం ఎక్కువ తీవ్రత వేడెక్కుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, హిందూ మహాసముద్రంలో అధిక పీడనం ఏర్పడుతుంది. హిందూ మహాసముద్రంలో అధిక పీడనం ఏర్పడుతుంది. అది మెల్లగా భూమధ్య రేఖ వద్ద ఉన్న ఆగ్నేయ పవనాలను ఆకర్షిస్తుంది. ఇదిగోండి, ఇది భూమధ్య రేఖ ప్రాంతం. ఓకేనా? ఆగ్నేయ వ్యాపార పవనాలని ఆకర్షిస్తుంది అనమాట. నెక్స్ట్ ఒకసారి చూడండి మీకు. నెక్స్ట్ ఇది మెల్లగా భూమధ్య రేఖ ఉన్న ఆగ్నేయ పవనాలను ఆకర్షిస్తుంది. అంతర అయన రేఖ అభిసరణ మండలం ఉత్తరార్ధగోళంలో స్థానచలనం కావడానికి తోడ్పడుతుంది. స్థానచలనం అంటే మార్పు జరగడానికి తోడ్పడుతుంది. 40 డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి 60 డిగ్రీ సెంటీగ్రేడ్ భారతదేశ ఉపఖండం వైపు వీస్తాయి. ఏంటయి? నైరుతి ఋతుపవనాలు, నైరుతి పవనాలు ఆగ్నేయ పవనాలకు కొనసాగింపు. వీచే ఏంటి ఇక్కడికి వీచేయి నైరుతి పవనాలు అనమాట. 15 డిగ్రీల నార్త్ అక్షాంశం దగ్గర తూర్పు జెట్ స్ట్రీమ్ ఏర్పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 15 డిగ్రీల నార్త్ అక్షాంశం, నార్త్ అంటే ఉత్తరం, తూర్పు జెట్ స్ట్రీమ్ ఏర్పడుతుంది. భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు మన ఏపీ టెక్స్ట్ బుక్లో కూడా క్లియర్గా ఉంది. జూన్ మొదటి నాటికి కేరళ తీరానికి చేరతాయి. తర్వాత నెమ్మదిగా ముంబై, కోల్కతా నుంచి 10 నుంచి 13 జూన్కి చేరుతుంది. జూలై మాసం మధ్యలో ఉపఖండం అంతా నైరుతి ఋతుపవనాలు చేరతాయి మొత్తం. నెక్స్ట్ ఋతుపవనాల భంగం అంటే అప్పుడప్పుడు వర్షం పడకపోవటాన్ని ఋతుపవనాల భంగం అంటారు. ఓకే, ఇక్కడ చూడండి, నైరుతి ఋతుపవనాల ప్రారంభం అన్నమాట.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, భారతదేశ ఋతుపవనాల విధానం. మే చివరి నాటికి భారతదేశంలోని వాయువ్య ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. వాయువ్యం అంటే ఏంటి? ఇది ఈ ప్రాంతం, ఇక్కడ అల్పపీడనం ఏర్పడుతుంది. నెక్స్ట్, ఈ అల్పపీడన ప్రాంతానికి హిందూ మహాసముద్రం మీద ఉన్న అధిక పీడన ప్రదేశం నుంచి వాయువులు వీస్తాయి. ఇది హిందూ మహాసముద్ర ప్రాంతం నుంచి వాయువులు వీస్తాయి. ఎక్కడికి? అల్పపీడన ప్రాంతానికి. ఇక్కడ అధిక పీడనం ఉంటుంది. ఇక్కడ అల్పపీడనం ఏర్పడినప్పుడు ఇక్కడ అధిక పీడనం ఉంటుంది హిందూ మహాసముద్రంలో. ఇక్కడికి వాయువులు వీస్తాయి ఇక్కడి నుంచి అనమాట. కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. ఆగ్నేయ దిశ నుంచి వ్యాపార పవనాలు భూమధ్యరేఖను దాటి బంగాళాఖాతం, అరేబియా సముద్రానికి చేరతాయి. ఇక్కడ ఏర్పడేవి అరేబియా శాఖ, బంగాళాఖాతం శాఖకి చేరతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ జూన్ మొదటి వారంలో ఈ ఋతుపవనాలు కేరళ తీరం, కర్ణాటక, గోవా, మహారాష్ట్రను తాకుతాయి. నేను ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను, ఫోకస్ చేస్తున్నాను కాబట్టి మీరు రాయటానికి ట్రై చేయండి, చూస్తూ కూర్చోవద్దు ప్లీజ్. జూలై మొదటి వారం పడుతుంది. అంటే ఈ ఋతుపవనాలు రావడానికి జూలై మొదటి వారం పడుతుంది. అదేవిధంగా జూన్ నుంచి జూలై వరకు ఉష్ణోగ్రత 5 డిగ్రీల నుంచి 8 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తగ్గుతుంది. భారతదేశ దక్షిణ కొనకు చేరిన తర్వాత రెండు విభజించబడి అరేబియా శాఖ, బంగాళాఖాత శాఖగా మారుతాయి. ఇది మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ చూడండి, శాఖలు ఇంపార్టెంట్, ఇదంతా అవసరం లేదు. మరలా దీనిలో 3 శాఖలుగా విభజించవచ్చు అన్నారు. నెక్స్ట్ చూడండి, ఆ బంగాళాఖాత శాఖ అంటే అండమాన్ నికోబార్ దీవుల్లోకి ఋతుపవనాలు ప్రవేశించడం వల్ల ఇవి అక్కర్లేదు చూడండి. నెక్స్ట్ జూన్ టు సెప్టెంబర్ వర్షపాతం. తిరోగమన నైరుతి ఋతుపవన కాలం. అక్టోబర్ మరియు నవంబర్ నెలలను భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు తిరోగమన కాలంగా పిలుస్తారు. నెక్స్ట్, అధిక ఉష్ణోగ్రత, తేమ పరిస్థితుల కారణంగా వాతావరణం భారంగా ఉంటుంది. దీన్నే అక్టోబర్ వేడి అంటారు. అధిక ఉష్ణోగ్రత, తేమ వల్ల వాతావరణం భారంగా ఉంటుంది. దీన్నే అక్టోబర్ వేడి అంటారు. అక్టోబర్ నవంబర్ నెలలో కలిగే వర్షపాతాన్ని ఈశాన్య ఋతుపవన ప్రాంతం అంటారు. ఈ కాలంలో వర్షపాతం తుఫానులతో కూడి ఉంటుంది. ఈ తుఫానులు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఏర్పడతాయన్నమాట. ఉద్భవించి ద్వీపకల్ప తూర్పు తీరం దాటడానికి ప్రయత్నిస్తాయి. ఇది ద్వీపకల్పం అంటే ఈ ప్రాంతం తూర్పు తీరాన్ని తాకటానికి ప్రయత్నిస్తాయి అన్నమాట. చాలా భయంకరమైన విధ్వంసాన్ని కలిగిస్తాయి. కృష్ణా, గోదావరి డెల్టా ప్రాంతాలు ప్రతి సంవత్సరం ఈ తుఫాన్ల వల్ల విపత్తులు సంభవిస్తాయి. కోరమండల్ తీరంలో అంటే తమిళనాడు తీరంలో ఎక్కువ వర్షపాతం ఈ తుఫాన్ల వల్ల సంభవిస్తుంది. నెక్స్ట్ చూడండి, లక్షణాలు.
తెలిసిందిగా జూన్ నుంచి సెప్టెంబర్ మాసాల్లో వర్షం కురుస్తుంది. పశ్చిమ పవనాల పవనాభిముఖ ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదవుతుంది. ఇక్కడ చూడండి, కోల్కతా 119 సెంటీమీటర్లు వర్షపాతం పొందగా, పాట్నా 105 సెంటీమీటర్స్, అలహాబాద్ 76, ఢిల్లీ 56 వర్షపాతం పొందుతుంది. ఈ వేసవికాలంలో కురిసిన వర్షం వల్ల మృత్తిక క్రమక్షయం ఏర్పడుతుంది. నెక్స్ట్, ఓకే, ఇక్కడ వరకు ఇవే ఇంపార్టెంట్ బిట్స్ కానీ ఫ్రెండ్స్ చూడండి. ఇంకా 9th text book వచ్చి ఎక్స్ట్రాగా ఏమున్నాయి, ఆల్రెడీ మాసిన్ రామ్ చెప్పుకున్నాం కదా, మేఘాలయలో ఎక్కువ వర్షపాతం కురుస్తుందని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఏమన్నా చూడండి. అంటే నైరుతి సగటున గంటకు 30 కిలోమీటర్ల వేగంతో వాయువులు వేస్తాయి. ఇది ఒక కొత్త పాయింట్ కదా 9th class text బుక్లో. నెక్స్ట్ విరామం గురించి చెప్పుకున్నాం. ఓకే, ఇక్కడ చూడండి, భూమిపై అత్యంత తేమతో కూడిన ప్రదేశం మాసిన్రామ్. దాన్ని స్టాలగ్మైట్ అంటే గుహ నేల పైభాగం నుంచి పెరిగే సున్నప్రాయి అనమాట. దాన్ని స్టాలగ్టైట్, గుహ పైకప్పు భాగం నుంచి కిందకి పెరిగే సున్నప్రాయి, సున్నప్రాతి గుహల్లో కూడా ప్రసిద్ధి చెందింది. ఓకే చూడండి, ఇక్కడ ఋతుపవన అల్పపీడన ద్రోణి యొక్క అక్షాన్ని అనుసరిస్తాయి. అర్ధ అనర్ధ. ఓకే, కొత్త బిట్స్ ఏం లేదు. అక్టోబర్ వేడిమి చెప్పుకున్నాం కదా, ఇప్పుడే చదువుకున్నాం అక్టోబర్ వేడిమి. తక్కువ వర్షపాతం నమోదవుతున్న మూడో ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్లో లేహ్ పరిసర ప్రాంతం ఉంది. నెక్స్ట్ ఇది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.